రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి కృష్ణా డిస్టిక్ ఉయ్యూరు నుంచి మనకి ఈ వీడియో పంపించారండి. రైతు దగ్గర అయితే ఒక 5 దూడలు ఉన్నాయని చెప్పారు మనకి. ఈ 5 దూడల్లో వచ్చేసి స్వర్ణకపిల, పుంగనూరు, మల్నాడు క్రాస్ ఇవైతే ఈ బ్రీడ్కి సంబంధించిన దూడలు అయితే ఆవు దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. 5 దూడలు ఉన్నాయి మొత్తం. ఐదిట్లో వచ్చేసి 4 అయితే ఫిమేల్ కాఫ్స్, ఒకటి వచ్చేసి మేల్ కాఫ్ ఉంది. మీరు చూసుకోవచ్చు. అన్నిటి ఏజ్ కూడా మనకి చాలా తక్కువ ఏజ్ అని చెప్పారు. బుల్ ఏజ్ వచ్చేసి అయితే 1.5 ఇయర్ ఉంటుందంట. అట్లాగే అన్ని కూడా Sitharaman semen bank semen station వాళ్ళదే సెమన్ అయితే వేయించారని కూడా చెప్పారు. మిగతాయి కూడా అన్ని దూడలే అండి. మొత్తం అయితే 4 ఫీమేల్ కాఫ్స్ ఉన్నాయి. అట్లాగే ఒకటైతే మేల్ కాఫ్ ఉందండి. 7th month pregnant తో ఉన్న ఆవు కూడా దీంట్లో ఉందండి. అయితే మనకి సెమన్ వేయించి 1 మంత్ అవుతుందని కూడా చెప్పడం జరిగిందండి. చూసుకోవచ్చు, మీకు క్వాలిటీ చూసుకోండి. అన్ని కూడా క్వాలిటీ బ్రీడ్కి సంబంధించిన ఆవు దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయి. రైతు దగ్గరనే అమ్మకానికి ఉన్నాయండి. మీకు కావాలంటే తక్కువ కూడా ఇస్తామని కూడా రైతు అయితే చెప్పడం జరుగుతుంది. మీరు మాట్లాడుకోండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు రేటు విషయం అయితే చాలా తగ్గిస్తామని కూడా చెప్పారు. డైరెక్ట్ రేటు విషయం అయితే మీరు దూడది ఒక్కొక్క రేటు ఉందని ఒకసారి డైరెక్ట్ నేరుగా రైతుతోనే మాట్లాడుకోండి. రైతు అయితే తక్కువలో ఇస్తామని కూడా మనకి చెప్పడం జరిగింది. కృష్ణా డిస్టిక్ ఉయ్యూరు దగ్గర నుంచి మనకి వీడియో పంపించారండి. ఆంధ్రప్రదేశ్ కనబడుతుంది కదా మీకు. వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు. క్వాలిటీ ఎట్లా ఉన్నాయి ఏంటి అని ఒకసారి చేసి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. రైతు దగ్గర అయితే 5 దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.